నమస్తే, మీరు చూస్తున్నది J6 media news. ఇక మరిన్ని వివరాల్లోకి వెళ్తే, కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహిస్తున్న గ్రామ పాలన సభలు గందరగోళానికి కేరాఫ్ అడ్రస్గా మారాయి. ఎన్నో ఏళ్లుగా ఆశతో ఎదురు చూస్తున్న లబ్ధిదారుల ఆశలపై నీళ్లు చల్లుతున్నాయి. రేషన్ కార్డు కోసం ఒకరు, ఇందిరమ్మ ఇండ్ల కోసం మరొకరు, ఇలా ప్రతి ఒక్కరూ ప్రభుత్వ సంక్షేమ ఫలాలపై గంపెడాశలు పెట్టుకుని ఎదురు చూస్తున్న తరుణంలో అధికారులు గ్రామ పాలన సభలలో చదువుతున్న పేర్ల లిస్టుల్లో తమ పేర్లు రాక అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బాల్కొండ నియోజకవర్గంలోని వేల్పూర్ మండలం పచ్చల నడ్కుడు గ్రామ సభలోని గందరగోళం నెలకొంది. రేషన్ కార్డుల జాబితాలో అర్హత లేని వారి పేర్లను చేర్చి అర్హులైన తమకు అన్యాయం చేయటం ఏమిటని అధికారులను ప్రశ్నించారు. అర్హుల యొక్క జాబితాను పారదర్శకంగా ఎంపిక చేయాలని, పార్టీలకు అతీతంగా అర్హులైన వారిని ఎంపిక చేయాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి అధికారులకు తమ నిరసనను తెలిపారు. మరిన్ని తాజా వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ J6 media news.
అసలు లేని వాళ్ళకి రాలేవు. ఈ అప్లికేషన్స్ రాని వాళ్ళు తీసుకోమని ఫస్ట్. అన్ని ఒకటిసారి.
లైవ్ పెట్టిండు.
అందరినీ.
అటు పోయినప్పుడు.
అధికారులు మాట్లాడతారు తప్ప మీరు మేము ఫస్ట్ అధికారులు.
మరి మూసుకోరు కదా,
వాళ్ళు
మనం మాట్లాడుతూ, మనం మాట్లాడుతూ, వాళ్ళు మాట్లాడుతూ.
మేము కాదు.
10 సంవత్సరాలు అంటే 10 సంవత్సరాలు కాకని మీకు ఇచ్చారు కదా. వాళ్ళు ఇచ్చారు, మనం ఇవ్వలేదు. వాళ్ళు అనుకోని. వాళ్ళు అనుకోని. మనకు సంబంధం లేదు. మీరే ఎందుకు వస్తున్నారు? మీరు రావద్దు.
తీయో, లైవ్ తీయో. లైవ్ పెట్టు.